హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇవి ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట. ఇది మా మార్కెట్లో నడిచే మోస్ట్ ఇంపార్టెంట్ ట్రెండింగ్ డిజైన్. ఇది చాలా తక్కువ ధరకి మీకు వస్తాయన్నమాట. ఒక్క డిజైన్ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ వచ్చి 50 రూపాయలు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే పూర్తి వివరాలు పంపిస్తాము.
తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి ఇవ్వడం జరుగుతున్నాయి. N60 design ఇది, ట్రెండింగ్ డిజైన్ ఇది. ఇది N59 అనమాట. దీన్ని 10 రకాలుగా కుట్టవచ్చు. మీరు మాకు కాల్ చేసినా లేకపోతే మెసేజ్ చేసినా కూడా ఈ వీడియో అనేది పంపిస్తాము. అంటే ఇది N58 design అనమాట, ట్రెండింగ్ డిజైన్ ఇది. ఈ డిజైన్ కూడా ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి, చక్కగా కుట్టడం అనేది పూర్తిగా చూపించడం జరిగింది. ఈ డిజైన్ కూడా N57 design అనమాట. ఇవి అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ ఇవ్వడం జరుగుతుంది. పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే అతి తక్కువ ధరలో.
N56 design paper ఇది, హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది trending design, all over hand paper. ఈ డిజైన్స్ అనేవి అతి తక్కువ ధరలో ఇవ్వబడను. ఇది latest design, trending design, N55 design ఇది అన్నమాట. ఇది N54 అనమాట. ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. N53 ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయడం వల్ల ఈ డిజైన్ పేపర్స్ పొందవచ్చు. N52 ఇది డిజైన్ పేపర్ అనమాట. ఇవి అందరికీ సరిపోతాయి అనమాట. N51 design paper ఇది.
లైన్స్ కూడా వేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ డిజైన్ ఇది. ఇది ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్. ఇది కట్ వర్క్ అనమాట. ఇదంతా కట్ వర్క్ అనేది వస్తుంది. చాలా సింపుల్గా ఎన్నో రకాలుగా ఈ వర్క్ అనేది కుట్టవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ డిజైన్ పేపర్స్ అనేవి కావాలనుకుంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము.
ఇది లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ కూడా అతి తక్కువ ధరలో మీకు అందజేయడం జరుగుతుంది. కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. ఖచ్చితంగా ఇవి అతి తక్కువ ధరలో డిజైన్ పేపర్స్ అనేవి, ఈ ట్రెండింగ్ డిజైన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా వీడియో చివరి దాకా చూడండి, అర్థమవుతుంది. N48 design ఇది, లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా.
వాట్సాప్లో మెసేజ్ చేస్తే డిజైన్ పేపర్స్ కావాలి అని చెప్పి వివరాలన్నీ పంపిస్తాము.
ఈ డిజైన్ వచ్చి N47 design ఇది. ఇది కొత్త డిజైన్, అందరికీ సరిపోయే మెజర్మెంట్తో అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది N46 new design ఇది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఎలా అవుతుందంటే రింగ్ నాట్సే అనమాట దీంట్లో వర్క్ అనేది. మిగతా అంతా చాలా సింపుల్ వర్క్ అనమాట. చూసారా ఎలా ఉందో వర్క్ అనేది. ఇది N46 design, కొత్త డిజైన్ అనమాట. దాని తర్వాత ఏంటంటే ఇది N45 design, ఇది కట్ వర్క్. ఇది కూడా చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్. ఇవన్నీ డిజైన్ పేపర్స్ అతి తక్కువ ధరలో అందజేస్తున్నాము. ఖచ్చితంగా కింద ఉన్న నంబర్కి మీరు వాట్సాప్కి అర్థమవుతుంది 1 by 1 అనేది కేవలం అతి తక్కువ. ఇది N44 design అనమాట. ఇది బాగా ఫేమస్ అయిన డిజైన్, 2016 నుంచి ఇప్పుడు దాకా ఫేమస్గా నడుస్తుంది. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఆల్ ఓవర్గా అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఈ డిజైన్ తయారు చేయడం జరిగింది my dear friends. ఇది ఎల్బో హ్యాండ్ అనమాట, పూర్తిగా elbow hand.
Hi dear friends, ఇది 43 డిజైన్ పేపర్ అనమాట, అతి తక్కువ ధరలో.
ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ పేపర్ అనేది N42 అనమాట. ఈ డిజైన్ కొత్త డిజైన్ అనేది ఎలా కుట్టాము ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోండి. అతి తక్కువ ధరలో ఈ డిజైన్స్ అనేవి మీకు అందజేస్తాయి.
ఫ్రెండ్స్, ఈ డిజైన్ పేపర్ అనేది N41 ఇది.
ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూడ్డానికి చూసారా ఎంత హెవీగా ఉందో. ఈ వర్క్ అనేది 28 గంటల్లో మేము కంప్లీట్ చేసాము, రెండు హ్యాండ్స్ బ్యాక్ అనేది. ఈ డిజైన్ పేపర్ అనేది కావాలనుకుంటే ఈ డిజైన్ పేపర్స్ అన్నీ చూడండి, చివరి దాకా వీడియో ఉంది. ఖచ్చితంగా ఈ పేపర్స్ కావాలంటే పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి డిజైన్ పేపర్స్ కావాలని. ఎలా తీసుకోవాలో అతి తక్కువ ధరలో మేము అందజేస్తాం అనమాట. ఎవరికైనా సరిపోతుంది. ఈ ఏదైతే మెజర్మెంట్ ఉందో, కొలతలు ఉన్నాయో, ఖచ్చితంగా ఈ డిజైన్ పేపర్ కావాలంటే పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్.
ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది N40 అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. ఈ డిజైన్ చూశారు కదా పక్కన ఎలా ఉందో, సేమ్ అనేది వచ్చింది. కానీ ఇది ట్రెండింగ్ వర్క్లో ఒక వర్క్గా నడుస్తుంది. చక్కగా మీరు ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి ఈ డిజైన్ పేపర్స్ కావాలంటే. దాంతోపాటు ఇక్కడ చూడండి, మీకు ఈ డిజైన్లో ఏమైందంటే ఇక్కడ హెవీగా వర్క్ వచ్చింది కదా, ప్రతిదీ కూడా ఈజీగా వేసుకునేటట్లుగా ఈ వర్క్ అనేది చక్కగా చేసుకోవచ్చు. దాంతోపాటు చూడండి, ఇది 39 నంబర్ అనమాట. ఈ 39 నంబర్ అనేది కనిపిస్తుంది ఇప్పుడు చూడండి, మీకు కనిపించింది. ఇది 39 నంబర్ అనేది ఒకసారి ఇది కూడా లేటెస్ట్ అనమాట. ఏదో ఓన్గా అలా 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 గీసి తయారు చేయడం జరిగింది ఈ డిజైన్ అనేది. దీన్ని కూడా మీరు ఎన్నో రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది N38 design paper అనమాట. మేము అందజేసే అతి తక్కువ ధరలో అందజేసే డిజైన్ పేపర్స్ ఇవి జరిగింది. కింద హ్యాండ్కి స్లీవ్కి కట్ వర్క్ వచ్చింది చూశారు కదా. ఇలా అనేది రింగ్ నాట్స్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. కాకపోతే మీరు బీడ్స్ కూడా వేసుకోవచ్చు. రకరకాలుగా మీరు ఈ వర్క్ని తగ్గించుకుని పెంచుకుని చేసుకోవచ్చు. చూశారు కదా N38 design. ఈ డిజైన్ వచ్చి N37 అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. మార్కెట్లో బాగా నడుస్తుంది కాబట్టి మా ఎవరైతే సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ మీద ఈ డిజైన్ అనేది చేయడం జరిగింది. అతి తక్కువ ధరకి మీకు అందజేయడం జరుగుతుందన్నమాట. కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు, మేము ఖచ్చితంగా ఈ వివరాలు పంపిస్తాం.
అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి మీకు అందజేస్తున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఈ ఏదైతే మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇది ట్రెండింగ్ డిజైన్. దాంతోపాటు నెక్ అనేది చూసండి. నెక్ అనేది మీకు కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్, లేకపోతే నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా చూసాగా ఈ ట్రెండింగ్ వర్క్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. అందుకని ఈ డిజైన్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది. చక్కగా అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి తీసుకోవాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి డిజైన్ పేపర్స్ కావాలి అని చెప్పి, ఖచ్చితంగా మీకు అందజేస్తాము. చూడండి, ఈ డిజైన్ అనేది N35 design అనమాట. ఇది చాలా చాలా ట్రెండింగ్ వర్క్. ఇది పానీ వర్క్ వచ్చి బార్డర్లో చూసారా, ఇదంతా ఎలా వచ్చిందంటే అవుట్లైన్లు వేసి లాంగ్ అండ్ షార్ట్లు అనేవి మ్యాంగోలో లాగాలి. ఎంత డిజైన్ అనమాట. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. ఖచ్చితంగా కట్ వర్క్ కూడా కింద ఉంది చూడండి, నీట్గా మీకు అర్థమవుతుంది కదా. చక్కగా ఇలా చూసి మీరు ప్రతిదీ కూడా ఈ వర్క్ అనేది ఈజీగా ఒకసారి అవుట్లైన్లు కుట్టుకున్న ఈ డిజైన్ అనేది హైలైట్ అనమాట, ఎక్సలెంట్ అనమాట. ఒకసారి అవుట్లైన్లు కుట్టుకుంటే ఇది చాలా ట్రెండింగ్లో ఉంది వర్క్ కాబట్టి ఖచ్చితంగా ఈ పేపర్ కూడా అందజేస్తున్నాం. ఈ సెంటర్ అనమాట, ఈ సెంటర్ నుంచి గీసుకోండి. ఇటు పక్క మళ్ళీ ఒకవైపు గీసిన తర్వాత ఇటు పక్క మళ్ళీ తిప్పి గీసుకోండి, మొత్తం పేపర్ వచ్చేది. ఇది కూడా అంతే సేమ్ అనేది సెంటర్లో ఉంటుంది. ఈ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం, ఆ డిజైన్ ఎలా ఉండిద్దో. కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే డిజైన్ పేపర్స్ కావాలంటే అతి తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. N34 design ఇది. పక్కన ఏదైతే బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా, ఆ బ్లౌజే ఈ డిజైన్ హ్యాండ్ అనమాట. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ బ్లౌజ్ యొక్క డిజైన్ ఏదైతే ఉందో మేము అందజేసే డిజైన్స్లో 34 నెంబర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ SMS చేయండి, మేము ఖచ్చితంగా మీకు అందజేస్తాం my dear friends. ఈ డిజైన్ అనేది చాలా క్రేజ్ ఉన్న డిజైన్ కాబట్టి ఖచ్చితంగా మేము తీయాల్సి వచ్చింది. ఈ నంబర్ అనేది N34గా నిర్ణయించడం జరిగిందనమాట. ఇంకా ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, దీని తర్వాత చూడండి my dear friends, మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది N33 design number ఇది. ఈ సేమ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అయితే తక్కువ ధరలో మేము అందజేస్తున్నాము. ఈ డిజైన్స్ కావాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్ SMS చేయండి, ఓకేనా. ఇది చూడండి N32 design. ఇది కూడా రింగ్ నాట్స్ డిజైన్ అనమాట. చూసారా? ఈ డిజైన్స్ అన్నీ కావాలంటే మీకు కింద ఉన్న నంబర్కి వాట్సాప్ SMS చేయండి. ఖచ్చితంగా మేము తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
ఈ కరెక్ట్గా ఒక షేపులు అనేవి చక్కగా చేసి ఈ డిజైన్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ డిజైన్ చూడండి జాగ్రత్తగా, ఇది లేటెస్ట్ డిజైన్ అన్నమాట. ఇది ఎలా ఫోటో ఉందో అలాగే తీయడం జరిగింది, కాకపోతే ఇంకా ఫినిషింగ్గా తీయడం జరిగింది. ఇది N31 అన్నమాట నంబర్ అనేది. ఇంకా ఆల్ నంబర్స్ అనేవి ఉన్నాయి వరుసగా చూడండి my dear friends. నేను చెప్పడానికి ఏంటంటే ఈ డిజైన్ పేపర్ అనేది కొత్తగా లేటెస్ట్గా తయారు చేయడం జరిగింది కాబట్టి మీకు తెలియపరచుదాం అని చెప్పి వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా చాలా చాలా పేపర్స్ ఉన్నాయి, చివరి దాకా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా మొదలవుతుంది వీడియో అనేది, జాగ్రత్త చూడండి. ఇది చూడండి N30, ఇది కూడా లేటెస్ట్ డిజైన్. ఫోటో చూస్తున్నారు కదా పక్కన, ఆ ఫోటో అనేది సేమ్. ఈ నెక్ కూడా చూసారా ఎలా తయారు చేశాను. ఈ డిజైన్ అనేది సేమ్ పానీ వర్క్ ఎక్కువ వచ్చింది my dear friends. ఇది పానీ వర్కే చాలా చాలా హైలైట్ అనమాట. ఇది చాలా టైం తక్కువ పడుతుంది, చాలా లగ్జరీ వర్క్ లాగా కనిపిస్తుంది, 10,000 వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట. దీని యొక్క వాల్యూ అనేది అలాంటిది. ఇక నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం చూడండి. ఆ నెక్స్ట్ డిజైన్ చూసే ముందు ఈ డిజైన్ గురించి ఒక క్లారిటీ అనేది తెలుసుకుందాం. చూడండి, ఈ డిజైన్ కూడా N29 అనమాట. ఈ డిజైన్ కూడా చూసారా, పానీ వర్క్ ఉంది, చెక్స్ అనేవి ఉన్నాయి. ఇది అరవంకి మోడల్ అనమాట, న్యూ డిజైన్. ఇది కూడా చక్కగా ఇక్కడ నుంచి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి చూడండి. మీకు ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని చక్కగా ఇచ్చిన నంబర్ ఏదైతే ఉందో 8099158300కు వాట్సాప్ SMS చేయండి.
30 ఉన్నాయి. ఇంకా ఫైనల్గా చూడండి, ఇక్కడ నుంచి అన్ని పేపర్స్ చూడండి.
చూడండి 28 నుంచి ఫస్ట్ దాకా చూద్దాం, రివర్స్గా పేపర్స్ అన్ని చూద్దాం. అడ్జస్ట్ చేసి తయారు చేసినవి. ఇది ఫస్ట్ డిజైన్ చూసారా, ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చింది. ఇది N28 అన్నమాట, ఓకేనా. ఇది న్యూగా నేను ఓన్గా క్రియేట్ చేశాను అనమాట. ఈ డిజైన్ అనేది ఫుల్ హ్యాండ్ అనమాట, కింద కట్ వర్క్ అనేది వచ్చింది. ఇది 28 నెంబర్ అనమాట. చూడండి, ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది N27 అనమాట. ఈ నంబర్ అనేది చూడండి, ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ డిజైన్ కాపీ డిజైన్ ఇది. నెక్ మాత్రం నేను ఓన్గా క్రియేట్ చేశాను, ఓకేనా. ఇది N26 అనమాట. ఇది కూడా ఓన్గా క్రియేట్ అనేది చేశాను ఈ డిజైన్ అనేది. ఆల్రెడీ ఈ బార్డర్ రూపంలో ఉంది ఈ డిజైన్ అనేది, కాకపోతే నేను హ్యాండ్కి కొంచెం
ఓన్గా తయారు చేశాను. చూశారు కదా ఇది ఎంత నిండుగా ఉందో. ఇది N25 design అనమాట. ఇది కాపీయే, ఈ డిజైన్ కూడా కాపీ, మీరు చూసే ఉంటారు. కాకపోతే నెక్ అనేది ఓన్గా తయారు చేశాను. ఇక్కడ చూడండి my dear friends, N24 ఇది షార్ట్ వీడియోలో ఉన్న డిజైన్ అనమాట. నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ ఉండిద్ది, ప్యారెట్ డిజైన్స్ అనమాట. ఆ డిజైనే క్రియేట్ చేసి వేశాను అనమాట. ఓకేనా? ఈ హ్యాండ్ అనేది గ్రాండ్గా వచ్చింది. ఇక్కడ N23 అనమాట. ఈ డిజైన్ అనేది గ్రాండ్ లుక్. ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను, సేమ్ అనేది వర్క్ చేసి కూడా ఉంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది N22 నా ఆలోచన ద్వారా నేను ఒక ఓన్గా క్రియేట్ అనేది చేసుకుంటూ వెళ్ళా. అలా అనేది ఈ డిజైన్ అనేది తయారైంది అనమాట. ఇది నా ఓన్ క్రియేటివిటీ. ఓకేనా? ఈ N22. ఇది N21. ఇది కూడా ఓన్గా అనేది కొంచెం తిప్పి సరి చేసుకుంటూ ఒక ఇది తీసుకుని ఫ్లవర్ తీసుకుని వేసుకుని వెళ్ళా. ఇది N21 ఈ డిజైన్ అనేది చూసారు కదా. ఈ షేప్ అనేది కూడా నెక్ అలా ఉంది, హ్యాండ్ ఆల్ ఓవర్. ఇది కట్ వర్క్ అండి. చూడండి హ్యాండ్కి కింద కట్ వర్క్ N20. ఈ డిజైన్ అనేది కింద కట్ వర్క్ అనేది వచ్చింది. ఇంతకుముందు నేను నా వీడియోలో నేను ఒక బ్లౌజ్ కూడా చేశాను, చూపించాను మీకు. అదే సేమ్ డిజైన్ ఇది. ఓకేనా? N20 చూసారా, అలా కట్ వర్క్ చేసుకోవాలి చక్కగా. ఇది చూడండి N19. ఈ డిజైన్ కూడా నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఒక చిన్న ఆకు ఒక ముక్క తీసుకుని క్రియేట్ చేశా N19 అనేది. ఇక్కడ చెక్స్ చూసారు కదా, చెక్స్లో కూడా 3 3 ఇదిలాగా వేసాను. ఈ నాటు చమ్కీ కూడా వేసుకోవచ్చు, లోంగా నాట్స్. చాలా ఈజీ వర్క్ ఇది, చాలా హెవీగా కనిపిస్తుంది. చెక్స్ కూడా అవుట్లైన్ కుట్టొచ్చు. ఓకేనా? ఇది చూడండి, ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ, ఓన్గా క్రియేట్ చేశాను. కొంత డిజైన్ అనేది తీసుకుని ఓన్గా అలా అలా మెలికలు వేసుకుంటూ వెళ్ళా. ఇది కూడా గ్రాండ్ లుక్, తొందరగా అయిపోయే వర్క్లో ఇది కూడా ఒక వర్క్ అనమాట. ఓకేనా? ఇది N18 18. ఓకేనా? ఇది కూడా నెక్ కూడా నేనే తయారు చేశాను ఓన్గా. ఇది నేను ఆల్రెడీ చేసిన డిజైన్సే, నా షార్ట్ వీడియోలో కూడా ఉంది. ఇది చూసారు కదా, లట్కన్ లాగా వేలాడుతుంటాయి, కింద కట్ వర్క్ వచ్చింది, అలా వేలాడుతూ ఉంటాయి అన్నమాట ఈ చెక్స్ వచ్చి. ఇది కూడా సేమ్ డిజైన్ అనేది నేను తయారు చేశాను కాబట్టి ఇది చూడండి షేప్, నెక్ షేప్ కూడా అలా ఉంది. చూసారుగా, ఆ ఫ్రంట్ నెక్ అనేది అటువైపు ఉంది. ఇది సేమ్ అనేది మెజర్మెంట్ సరిపోతాయి అన్నమాట. ఇది కూడా N16 అనమాట. ఇది కూడా నా షార్ట్ వీడియోలో చూడండి, నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ అనేది చాలా క్లారిటీగా బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇది కూడా కట్ వర్కే. ఓకేనా? ఇది N15 అనమాట. అండ్ దీనికి ఫ్రంట్ టు బ్యాక్ ఎలా వచ్చింది చూసారా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. చూసారుగా, ఇది బార్డర్ కూడా కింద వచ్చింది హ్యాండ్కి. ఇది నెక్ ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి. ఇక్కడ చూడండి లోటస్ డిజైన్, ఇది N14 అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. చూసారు కదా, ఇది లోటస్ డిజైన్. ఇది కూడా ఓన్ క్రియేటివిటీ, నా ఆలోచన థియరీతో నేను తయారు చేసిన డిజైన్ ఇది. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కట్ వర్కే వస్తుంది అనమాట. ఇది బ్యాక్ కూడా ఫ్రంట్ కూడా. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది ఎక్సలెంట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. ఇది చూసారు కదా, హ్యాండ్ కూడా ఎలా షేప్ అనేది కట్ అయింది అలా అనేది వస్తుంది. ఇది N13 అనమాట. వీడియోని లైక్ చేయండి my dear friends. Next first నుంచి డిజైన్స్ చూడండి ఇక్కడ.
డియర్ ఫ్రెండ్స్, ఈ design papers N1, N2, N3, N4, N5, N6, N7 high neck, drop shape neck, boat neck, N8 diamond shape neck, boat neck, N9, N10, N11, N12. A design కావాలన్నా my dear friends ఈ నంబర్కి వాట్సాప్ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్కి SMS చేయండి. ఏ నంబర్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం.